అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా నా పేరు వేమగిరి వెంకట్రావు, ఎస్సీ మాది మాది కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జన్మదిన శుభాకాంక్షలు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో పేదలకు అలాగే బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవాలని, ఇంకా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు దేవుడు వందేళ్ళు ఆయుష్ ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటూ, ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి చాలా అవసరం కాబట్టి, అలాగే అమరావతి కానీ పోలవరం కానీ ఏ ఏ ప్రాజెక్ట్ అయినా ఆయన నిర్ణయించిన వారి ప్రాజెక్టులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఆ దేవుడు ఆయనకి బలంగా బలమైన దృఢమైన సంకల్పాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, బాబు గారి యొక్క ఆయుష్ని వంద సంవత్సరాల దాకా ఆయన సేవ చేసే అది మన రాష్ట్రానికి దక్కాలని కోరుకుంటూ, ఆయన ఆరోగ్యాల కోసం ఈరోజు వాడవాడలా పండగలాగా భోజనాలు కానీ అలాగే పాలాభిషేకాలు కానీ ఆయన యొక్క చేసిన సేవల్ని కొనియాడుతూ ఈ రాష్ట్రానికి జరిగిన ఈ మే ఈ పది సంవత్సరాల్లో జరిగిన ఈ మేల్ని ఈ ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారని, అలాగే రోడ్లు కానీ ప్రాజెక్టులు కానీ ఉద్యోగాలు కానీ IT కానీ ఏదైనా సరే ఈ ఈ యొక్క సేవకి ఆయన ఎప్పుడు కూడా ముందుండి ప్రజల్ని నడిపించి ఆయన యొక్క సేవల్ని అందించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఆ బాబు గారికి మేము ప్రజల తరపున ఆయుష్లు అన్నీ కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Okay.